తొంభై రెండు ఏళ్ల వృద్ధుడు అరెస్ట్ అయ్యాడు అత్యాచారం చేసినందుకు. అది కూడా యాభై ఎనిమిది ఏళ్ల క్రితం జరిగిన కేసులో. ఆ సమయంలో ఎవ్వరూ ఊహించని ఒక రహస్యాన్ని ఇప్పుడు డిఎన్ఏ తెరపైకి తెచ్చింది. ఒక వృద్ధురాలిని అత్యంత దారుణంగా చంపిన నిందితుడు చివరకు దొరికిపోయాడు. పంతొమ్మిది వందల అరవై ఏడులో బ్రిస్టల్లో డెబ్బై ఐదు ఏళ్ల మహిళ లూయిజా డున్నే చంపబడ్డారు. కానీ హంతకుడు ఎవరూ గుర్తించలేకపోయారు. ఆమె ఇద్దరు భర్తలు చనిపోయారు. ఒంటరిగా బ్రిస్టల్లో తన ఇంటి దగ్గరే జీవితం గడిపేది. ఇంటి ముందు నిలబడి పొరుగువారితో మాట్లాడేదట. ఇద్దరు పిల్లలున్నారు కానీ వాళ్లతో సంబంధాలు లేవు. కొంతమందికి ఆమె మంచివాళ్లా అనిపించేది కానీ కూతురు మాత్రం ఆవిడ ఎక్కువ తాగేవాళ్లు అని చెబుతుందట. పంతొమ్మిది వందల అరవై ఏడు జూన్ ఇరవై ఎనిమిది ఉదయం పేపర్ తీసుకోవడం లేదని గమనించిన పొరుగువారు అనుమానం పెట్టుకున్నారు. రాత్రి ఇద్దరు అరుపులు విన్నట్టు చెప్పారు. చివరికి ఇంట్లో చనిపోయిన స్థితిలో ఆవిడ కనిపించింది. అప్పుడు ఫోరెన్సిక్ పరిమితంగా ఉండటంతో ఆధారాలేమీ దొరకలేదు. ఓ పాక్షిక పామ్ ప్రింట్ దొరికింది. డన్నే చనిపోవడానికి కారణం గొంతు నొక్కడం, నోరు మూసివేయడం వల్ల అని తేలింది. పోలీసులు రెండు పాయింట్ నాలుగుకి మీ పరిధిలో ఉన్న ఇంటింటికి వెళ్లి ఎనిమిది వేలు మందిని అడిగి రెండు వేలు మంది సాక్షులను ప్రశ్నించి ఐదు వేలు పాంప్రింట్స్ సేకరించారు. కానీ అసలు నిందితుడు ఆ పరిధి కంటే కాస్త బయట రెండు పాయింట్ ఆరుకి మీ దూరంలో నివసిస్తూ దొరకకుండా పోయాడు. అప్పట్లో అతనికి ఎలాంటి క్రిమినల్ రికార్డు లేదు, అందుకే బయటపడ్డాడు. ఆ సమయంలో ముప్పై ఏళ్ల వయసులో ఉన్న రైలండ్ హెడ్లీ తర్వాత రెండు వృద్ధ మహిళలపై వారి ఇళ్లలోకి చొరబడి అత్యాచారం చేశాడు. అప్పుడే పోలీసులకి అనుమానం వచ్చింది, ఇవన్నీ ఒకే మాదిరిగా ఉన్నాయేంటి అని. రెండు వేల పన్నెండులో అతన్ని ఒక అస్సాల్ట్ కేసులో అరెస్ట్ చేశారు. అయితే ఛార్జ్ వేయలేదు. అప్పట్లో అతని డిఎన్ఏ డేటాబేస్లోకి వచ్చింది. కానీ పామ్ ప్రింట్ ఇవ్వకుండా తప్పించుకున్నాడు. రెండు వేల ఇరవై మూడులో major crime review officer Joanne Smith కేసుకు సంబంధించిన బాక్సులు తిరగేసి చూశారు. అన్ని ఫోటోలు, స్టేట్మెంట్లు, డిఎన్ఏ శాంపిల్స్ అన్నీ ఉన్నాయి. బాధితురాలు వేసుకున్న స్కర్ట్ మీద వీర్యం కనిపించింది. ఫోరెన్సిక్ సైంటిస్ట్ ఆండ్రూ ప్యారీ ఆ వీర్యాన్ని పరీక్షించి పూర్తి డిఎన్ఏ ప్రొఫైల్ తీసుకున్నాడు. డిఎన్ఏ హెడ్లీతో మ్యాచ్ అయింది. బ్రిటన్ చరిత్రలో ఇది ఇప్పటివరకు పరిష్కారమైన అతి పాత కోల్డ్ కేస్.